ఓం మహా గణవధిపతే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ మాత్రే నమ ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత గురు గ్రహం అసలు కారకత్వాలు ఏంటి ఏ రాశిలో ఉచ్చనుందుతారు ఏ రాశిలో నీచ ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి జనరల్ గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలలో కంటే కూడా ఈయనకి ఎక్కువ అనమాట ఈయనకి గురు భగవానుడికి జనరల్ గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్ లో అవ్వచ్చు మన లైఫ్ లో అవ్వచ్చు ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుంది అంత శుభ ఫలితాలను ఇస్తుంది మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మజాతకంలో కొన్ని గ్రహాలు దుష్టానాలలో ఉన్నా జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్ లో ఉంటే అలాంటి వ్యక్తి ఎలా ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్ లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ ఉంటాయన్నమాట సో ఈ నవగ్రహాలలో గురు గ్రహానికి చాలా విశిష్టత ఉంది మన లైఫ్ లో మంచి గురువులు తారసపడాలన్నా ఆ గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్ గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్లే అవుతారు కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరు వచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్యం మనుషుల లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది కాబట్టి అలాంటి యొక్క గురు బ్లెస్సింగ్స్ మన లైఫ్ లో ఉండాలి అంటే జన్మ జాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట అయితే జనరల్ గా మనకి గురువు కారకత్వాలు ఏంటి గురువు ధనకారకుడు నాచురల్ ధనకారకుడు అనమాట సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్ ప్రాస్పెరిటీ మంచి హ్యాపీనెస్ లైఫ్ లో ఉండడానికి శుభ ఫలితాలు ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారన్నమాట అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది అలాగే మనకి లేడీస్ లో చూసుకున్నట్లయితే గురువు గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు స్పెసిఫిక్ గా మగ మగ సంతానం మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి లేడీస్ జన్మ జాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి మనకి నాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట గురు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్ళల్లో ఉండడము మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు స్కూల్స్ యూనివర్సిటీస్ టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు మాస్క్ అవ్వచ్చు మస్జిద్ ఇలాంటి గురుద్వారా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అనమాట అండ్ ప్రొఫెషన్స్ వచ్చేసరికి గురువు గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్ మన మన లైఫ్ లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో టీచర్స్ స్కూల్ ప్రిన్సిపల్స్ కాలేజ్ ప్రిన్సిపల్స్ ప్రొఫెసర్స్ ఆ మనకి లీడర్స్ లీడర్స్ సొసైటీలో లీడర్స్ రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవర్చకర్ కర్తలు వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళు అనమాట జ్యోతిష్యం చెప్పే గురువులు జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు తంత్ర విద్య నేర్పించే గురువులు ఆ హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్ మెడిటేషన్ నేర్పించే గురువులు యోగా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అనమాట అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనుసు రాశి స్వక్షేత్రం అవుతుంది అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనుసు రాశి అవుతుంది ఉచ్చ స్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్ గా ఉంటారనమాట గురువు అండ్ నీచ స్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచ స్థానం ఉంటుంది తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణ కారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి బోధించడం అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ ని పెంచుకోవడానికి ఆ హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు కారణం అవుతారు ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం మనము ఎంతగా మనము లైఫ్ లైఫ్ ని మనము విల్ పవర్ తోటి ఆ ఛేదించగలము మనము మనకి కరేజ్ ఎంత ఉంటుంది మన ధైర్య సాహసాలు ఏంటి ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు కాబట్టి జనరల్ గా గురువు ఇక్కడ అంతగా ఆ యోగించడం అనమాట తృతీయ భావంలో అందుకే మరణకారక స్థానం అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్ కి కారణము ప్యాంక్రియాస్ కి కారణము ఆ మనకి ఇన్సులిన్స్ స్పైక్ అవ్వడానికి డయాబెటీస్ రావడానికి మనకి నేజల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారనమాట ఆ మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నీసెల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వ కిందికి వస్తాయి అనమాట సో కొన్నిసార్లు చాలా మట్టుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం కానీ అదే గురువు మనకి ఆ కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణం సో గురువు కనుక మనకి ఆ కొంచము ఎఫ్లిక్షన్ ఉంటే అంటే నీచలో ఉన్నా లేకపోతే శత్రు క్షేత్రాలలో ఉంటే గనక కొద్దిగా మనకి లివర్ కి సంబంధించి ఇబ్బందులు డయాబెటీస్ హైపర్ టెన్షన్ కొన్నిసార్లు అంగైటీ స్ట్రెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ తొందరగా టెన్షన్ పడడం ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి నేజల్ కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది ఎందుకంటే ముక్కు భాగంకి ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మ జాతకంలో గనక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న క్షేత్రాలలో ఉన్న దుష్టానాలల్లో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వా శ్వాస పూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట సో మనము బ్లైండ్గా గురువు ఫలానా రాసులో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక వన్ పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు ఇండివిజువల్ గా మనము మొత్తం జన్మ జాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూషన్ కి రావాలన్నమాట ఎందుకంటే లగ్ కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు శుభ గ్రహం కాదనమాట కొన్ని లగ్నాలకి ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నంకి మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్ గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రిడిక్షన్స్ లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి సో జనరల్ గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురు మేషరాశి నుంచి మీనరాశి అంటే గురువు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్ గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురువు మీనరాశిలో ఉంటే గనక ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి జన్మజాతకంలో గురువు మీనరాశి అంటే తన స్వక్షేత్రంలో ఉండడం కాబట్టి మీనరాశి జనరల్ గా కూడా మనకి ఆ జలతత్వ రాశిగా చెప్తూ ఉంటాము లాస్ట్ సైన్ అనమాట మనకి కాలపురుష కుండలిలో ఆఖరి చివరి ఆ రాశిగా చెప్తూ ఉంటాము ఇక్కడ వీళ్ళు ఏంటంటే చాలా ఆధ్యాత్మికంగా చింతన ఎక్కువ ఉంటుంది అనమాట ఆధ్యాత్మిక మార్గంలో ఎక్కువ ఉంటారు ఇప్పుడు ధనసు రాశిలో ఉండే గురువు ఏంటంటే ధార్మికమైన ధర్మబద్ధంగా వాళ్ళ అనేది అయితే ఫా బిలీఫ్ ఉంటుందో దాన్ని ఫాలో అవుతారు ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మీనరాశిలోకి ఆధ్యాత్మికత ఉంటుంది అంటే ఆధ్యాత్మికత అంటే హయ్యర్ కాన్షియస్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట వీళ్ళకి ఆ రిలీజియన్ కంటే స్పిరిచువాలిటీ హై లెవెల్కి వచ్చేసరికి హయ్యర్ కాన్షియస్నెస్ అనేది చాలా మనకి ఎక్స్పాన్షన్ అవుతుంది కాబట్టి ఈ గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే అన్ని మతాల వాళ్ళు అన్ని రాసుల వాళ్ళు కూడా ఒకటే లెవెల్ యూనివర్సల్ లా ప్రకారమే ఫాలో అవుతారు అన్ని జీవరాశులు అనే ఒక మైండ్ సెట్ ఉంటుంది ఇతర మతాలను కూడా వీళ్ళు చాలా రెస్పెక్ట్ఫుల్ గా ట్రీట్ చేస్తూ ఉంటారు ఏ స్పెసిఫిక్ రిలీజన్ ని కూడా వీళ్ళు ఫాలో అవ్వడానికి అంత ఇష్టపడరు అనమాట అన్ని రిలీజన్స్ ని కూడా వీళ్ళు టెస్ట్ చేస్తారు బేసికల్ గా అది కాకుండా ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికమైన గురువుల పరిచయాలు పెరగడము మంచి రైటర్స్ లాగా అవ స్థిరపడము సైన్స్ ఫిక్షన్ కి సంబంధించి రైటర్స్ లాగా అవ్వడము మనకి అంటే హ్యారీ పాటర్ సిరీస్ ఉంటే గనక ఆ హ్యారీ పాటర్ బుక్స్ రాసిన జేకే రౌలింగ్ అనే ఆథర్ కి కూడా మనకి గురువు మీనరాశిలో ఉండడం అనేది కనిపిస్తుంది అనమాట అంటే వీళ్ళ క్రియేటివ్ థింకింగ్ ఈ డీప్ ఇన్నర్ విజ్డమ్ అనేది గురువు మీనరాశిలో ఉన్నప్పుడు మనకి కనిపించే పాసిబిలిటీస్ అనమాట సో క్రియేటివ్ రైటింగ్ జర్నలింగ్ ఏదైతే ఉంటుందో వీళ్ళు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో కొద్దిగా కమ్యూనికేట్ చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు వీళ్ళకి రాయడం అనేది కూడా ఇంట్రెస్ట్ కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ గురువు గురువు చాలా కంఫర్టబుల్ మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళ హీలర్స్ గా మంచి డాక్టర్స్ గా హీలర్స్ గా మెడిటేషన్ యోగా ప్రాక్టీషనర్స్ గా ఉండడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది సైకాలజిస్టులు సోషల్ చారిటీ వర్క్ చేసేవాళ్ళు ఎన్జియోస్ కి వర్క్ చేసేవాళ్ళు డాక్టర్స్ ఇలాంటి ప్రొఫెషన్స్ లో ఉండడానికి గురువు మీనరాశిలో ఉన్న వాళ్ళకి మనకి కనిపిస్తుంది నెగటివ్ కి వచ్చేసరికి ఏంటంటే ఓవర్ ఇమోషనల్ గా డిపెండ్ అయిపోవడము ఎదుటి వ్యక్తి పైన ఇమోషనల్ ఇమోషనల్ గా సపోర్ట్ కోరుకోవడము తనని తాను ఇమోషనల్ సపోర్ట్ లేకుండా ఉండడము తనని తాను ప్రేమించలేకపోవడం ఇలాంటివి కొద్దిగా జరిగే ఛాన్సెస్ ఉంటాయి అండ్ బాడీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల అరికాలలో ఇబ్బందులు రావడం అరికాలు ఉబ్బడం జరుగుతూ ఉంటాయి కొంతమందికి మనం చూస్తూ ఉంటాం రీనల్ ఫెయిల్యూర్స్ ఏమైనా జరిగినప్పుడు అరికాలు ఉబ్బడము వాయడం అనేది కనిపిస్తుంటుంది కదా ఇక్కడ వీళ్ళకి బాడీలో వాటర్ రిటెన్షన్ అనేది కొద్దిగా కనిపిస్తుంటుంది కాబట్టి ఆ టాక్సిన్స్ అన్ని కూడా అరికాలల్లో వెళ్ళి స్టోర్ అవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి గురు మహాదశ గురు అంతర్దశ వచ్చినప్పుడు గనక మీరు రెగ్యులర్ గా దత్తపారాయణం పారాయణం చేసుకోవడము లేకపోతే గురు పాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము గోవుకి గ్రాసం తినిపించడము ఆ చిన్న పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడము వాళ్ళకి చదువు నేర్పించడము లేకపోతే ఏదన్నా ఒక మంచి భగవద్గీత రామాయణం ఇలాంటి బుక్స్ తీసుకొని మీరు ప్రతి రోజు ఒక పేజ్ గనక మీరు చదివినట్లయితే మీకు ఇంకా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి